అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని కృపను బట్టి మన అనుదిన కార్యక్రమం కొరకు మనం వెళుతుంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమల మాపులో తండ్రి, నమ్మకం దేవానికి నమ స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మీ దాసుని అభిషేకించి మీ ప్రజలకు కావలసిన మీ దగ్గర మాటలు దయచేయమని ప్రార్థన చేస్తూ, అంధకార శక్తులు మీ నామం కూడా బంధిస్తూ, మాకు మా కుటుంబాలకు ఏది అవసరమైతే మీరు నాకు దయచేయమని వేడుకుంటూ, యేసే పరిశుద్ధ నామమున అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించమని, ఎవరెవరు వింటున్నారో ఏ స్థలాల్లో నుంచి వారందరినీ వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తూ, స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రెండవ మాట బైబిల్లో చదువుకుందాము. ఆది కాండము, ఆది కాండము 3వ అధ్యాయం 4వ అధ్యాయము. అందుకు సర్పం, మీరు చావనే చావరు, ఏలనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతలలో ఉందురని దేవునికి తెలియదని స్త్రీ చెప్పగా, స్త్రీ ఆహారమునకు వృక్షమునకు మంచిదియు కన్నులకు అందమైనది వివేకించి రమ్యదయుండు చూచినప్పుడు ఆమె దాని ఫలములు కొన్ని తీసుకొని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, ఈ దినాల్లో మనము చాలా సందర్భాల్లో ఈ విషయాలు మనం వింటూ వచ్చాం. ప్రపంచంలో మొదటి కుటుంబము ఆదాము కుటుంబమే. ఆదాముకు పేరు పెట్టింది కూడా దేవుడే. ఆయనకు తోటి సహాయంగా ఇచ్చాడు భార్యను. వాళ్ళిద్దరికీ కలిసి నివసించడానికి ఒక మంచి స్థలాన్ని, ఏదైనా తోట, మంచి తోటను ఏర్పాటు చేసి వాళ్ళకు అందులో ఉంచాడు. అప్పటికింకా వాళ్ళకి కుటుంబ వ్యవస్థ భార్యాభర్తలుగా కలవలేదు, బిడ్డలు కూడా పుట్టలేదు. అప్పుడు ఆ సందర్భంలో వారిద్దరు చాలా సంతోషంగా ఉంటూ మరి దేవుడు చెప్పిన మాట ప్రకారం చేస్తూ ఉన్నటువంటి దినాలు. అందుకని ప్రతిరోజు దేవుడు తానే సాక్షాత్తు వారి మధ్యకు వచ్చి వారితో మాట్లాడి వారిని బలపరుస్తూ వారికి అనేకమైన విషయాలు చెప్తూ వారిని సంతోషపెడుతూ ఉండేటటువంటి వాడు. అలాగే మంచి కుటుంబం జరిగిపోతుంది. అయితే ఆ సమయంలో పరలోకం నుండి పరలోకంలో నుంచి పడద్రోయబడినటువంటి ఆ సాతానుడు లూసిఫరు ఎట్లయినా సరే దేవుడు సృష్టించినటువంటి సృష్టికి నేను పాడు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ యొక్క ఏదెను తోటలో ప్రవేశించి భర్త లేనటువంటి సమయం చూసి చక్కగా మరి భార్య దగ్గరికి వెళ్ళి, అవ్వ దగ్గరికి వెళ్ళి మరి ఆమెతో కొన్ని మాటలు చెప్పి మోసం చేశాడు. ఆ మోసం చేసిన కారణం చేత ఇప్పుడు వాళ్ళ కుటుంబము చాలా మరి అనేక విధాలైనటువంటి కష్టాలకి, నష్టాలకి, దేవుని యొక్క శాపానికి కూడా గురైపోయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వచ్చిందంటే, ఈ దినాల్లో చాలామంది యవనస్తులు వివాహాలు చేసుకున్న తర్వాత మరి వారి యొక్క కుటుంబాలు ఎలాగా ఉన్నాయంటే చాలా భయంకరంగా ఉంటున్నాయి. మరి చక్కగా చదువుకున్న వాళ్ళే, మంచి స్థాయిని, మంచి ఉన్నతమైనటువంటి స్థాయి కలిగిన వాళ్ళే, మంచి ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళే అయినప్పటికీ కూడా వారి యొక్క జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానము లేకుండా ఉండడానికి కారణం ఏమిటి? కాబట్టి కుటుంబ వ్యవస్థను గురించి దేవుడు సాటి సహాయముగా భార్యనిచ్చాడు భర్త కొరకే. వారిద్దరు కలిసి మంచిగా జీవిస్తుంటున్నారు. ఇప్పుడు వారి మధ్యలో జరిగినటువంటి విషయం ఏంటంటే, భర్త లేనటువంటి సమయాన్ని చూసి భార్య దగ్గరికి వచ్చింది సాతానుడు, అపవాది. వచ్చి ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు శోధించి ఆమెను తన మాటలు నమ్మించిన వాడిగా చేసుకున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, అనేక కుటుంబాల్లో ఈనాడు శాంతి లేకపోవడానికి కారణం ఏంటంటే, మొదటి పాయింట్ బాగా అర్థం చేసుకోండి. భర్తలు భార్యకు దూరంగా ఉన్న, భార్యలు భర్తకు దూరంగా ఉన్న వారి మధ్యలోకి శైతానుడు వస్తాడు. అక్కడి నుంచి సమస్యలన్నీ కూడా మొదలైపోతాయి. కాబట్టి ఈ దినాల్లో జరుగుతున్న విషయం ఏంటంటే, అటు భర్తలు చదువుకుంటున్నారు, భార్యలు చదువుకుంటున్నారు, వారు ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు, వీరు ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు, వారు సంపాదన వీళ్ళు సంపాదన కావాలనుకుంటున్నారు, డబ్బు కొరకే వాళ్ళు ఆశపడుతున్నారు, సుఖభోగాల కొరకే వాళ్ళు ఆశపడుతున్నారు, మంచి మంచి గొప్ప గొప్ప ఇళ్ల కొరకే వాళ్ళు ఆశపడుతుంటున్నారు, గొప్ప గొప్ప విలువైనటువంటి వస్తువులు ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నారు. కానీ ఆ కుటుంబంలో శాంతి సమాధానం ఉందా అంటే లేదనే చెప్పుకుంటున్నాం చాలా సందర్భాల్లో. ఏమిటి కారణం అంటే, భర్త ఒక దగ్గర ఉద్యోగము, భార్య మరొక దగ్గర ఉద్యోగం. భర్త ఉద్యోగం చేస్తున్నప్పుడు అక్కడ భర్త కొందరికి శోధనలకు లొంగిపోతూ వస్తాడు. ఇక్కడ భార్య ఉద్యోగం చేస్తున్నప్పుడు తాను కూడా కొన్ని శోధనలకు తన ఆఫీసులో లొంగిపోతూ వస్తారు. అందుకని ఎప్పుడైనా సరే భార్యాభర్తలు అనేవాళ్ళు కలిసి ఉండడం నేర్చుకోనండి. వివాహం అయిపోయిన తర్వాత కుటుంబ వ్యవస్థలో భార్య యొక్క పరిపాలన, గృహ పరిపాలన అని దేవుడు చెప్పాడు స్పష్టంగా. మరి అలాగా చెప్పినప్పుడు భర్త యొక్క పరిపాలన లేక భర్త యొక్క పని అంతా కూడా బయట ఉంటుంది. అయితే భార్య మాత్రము కుటుంబ వ్యవహారము చూసుకోవాలి. అది లేకుండా ఎప్పుడైతే నీ భర్త దూరంగా వెళ్ళిపోతాడో అప్పుడు శైతానుడు నీకు దగ్గరగా వచ్చి మొట్టమొదటి నిన్ను మోసం చేసి, అనగా స్త్రీని మోసం చేసి, తర్వాత పురుషుని మోసం చేసి ఆ కుటుంబాన్ని కొల్లేరుగా మార్చివేస్తుంది. అంటే కుటుంబాన్ని బద్దలుగా నాశనం చేసేస్తుంది అంతే. అందుకని ఇప్పుడు అందుకని మరి ఉద్యోగాలు చేయకూడదా?
మరి స్త్రీలు పని చేయకూడదా? చేయాల్సిందే. కానీ ఏది అవసరమో అంతవరకే చేయాలి. అవసరం లేనటువంటి లేవు. భర్త ఉద్యోగం చేస్తున్నప్పుడు, తన జీతం తెస్తూ ఉంటున్నప్పుడు దాంతో తృప్తి పడు. నువ్వు బిడ్డలను చూసుకుంటూ ఇంట్లో ఉండు, ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటాడు. అందరూ కూడా మరి కుటుంబంలో మరి శాంతి సమాధానాలు ఉంటాయి. అందుకనే అది కాదు, నేను కూడా ఉద్యోగం చేస్తాను తనలాగా నువ్వు బయటికి పోయి ఆయన బయటికి పోతే మరి బిడ్డల పరిస్థితి ఏమైపోతుంది? అంతేకాకుండా మీరు శోధనకి వాళ్ళ శోధన లొంగిపోయి కుటుంబ వ్యవస్థ సరిగా ఉండనే ఉండదు. అందుకనే తప్పనిసరిగా కొంతమందికి భర్తలు ఉండరు. అలాంటి వారు తప్పనిసరిగా ఉద్యోగాలు చేసుకోవాల్సిందే. కొన్ని యొక్క ప్రొఫెషన్స్ ఉంటాయి, స్త్రీలకు మాత్రమే ప్రొఫెషన్స్ కొన్ని ఉంటాయి. ఉదాహరణకు నర్సెస్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు. వీళ్ళు మాత్రము చాలా అవసరము. చిన్న బిడ్డలకు టీచింగ్ చేయాలంటే టీచర్స్ అవసరము. అదే మళ్ళీ ప్రొఫెసర్గా మరి లెక్చరర్స్గా మేము పోతామంటారు యంగ్ గర్ల్స్, అది చాలా తప్పు. మళ్ళా నువ్వు యవనస్తురాలుగా ఒక లెక్చరర్గా అయ్యావంటే శోధిస్తాడు నిన్ను, విద్యార్థుల ద్వారానే నిన్ను శోధిస్తాడు, నీతో ఉన్న వాళ్ళ ద్వారా శోధిస్తాడు, అనేక ద్వారా మీరు శోధించబడతారు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, తప్పనిసరిగా కొన్ని ఉద్యోగాలు అవసరమే, వాటిని చేసుకున్నట్లు తప్పు లేదు. కానీ డబ్బు కొరకై, ధనాశ కొరకై మీరు కానీ చేసుకొని భర్తలకు దూరం అయిపోయినారంటే నీ కుటుంబం అంతా కూడా నష్టం వస్తుంది. అక్కడికి శైతానుడు వస్తాడు, అనుమానాలు కలిగిస్తాడు, దేవునికి దూరం చేస్తాడు. ఇప్పుడు రెండో విషయాన్ని చెప్తున్నాను. శైతాను మాట విని దేవుని మాటను నిరాకరించిన చేసింది తన ఆ యొక్క స్త్రీ. కాబట్టి ఎప్పుడైతే దేవుని నిరాకరించిందో దేవుడు తనకు దూరం అయిపోయినాడు. అందుకని ఏ స్త్రీ అయితే ఎందుకు బైబిల్ చదువుకోలేకపోతున్నాం, ఎందుకు ప్రార్థన చేసుకోలేకపోతున్నాం, ఎందుకు యేసు ప్రభువును నమ్ముకోలేకపోతున్నాం, ఎందుకు మందిరానికి రాలేకపోతున్నాం, ఎందుకు దేవుని యొక్క పనిలో పాలు పొందలేకపోతున్నావు అంటే నీకు దేవుడు దూరం అయిపోతూ ఉంటున్నాడు. అందుకని నువ్వు ఆ పనిలో పాల్గొనలేకపోతుంటున్నావు. కాబట్టి నా ప్రియమైన సోదరి, ప్రభు నీకు ఇచ్చిన పరిపాలన, గృహ పరిపాలన గుర్తుపెట్టుకొని ఆ పరిపాలన వరకే నువ్వు చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఒక దైవ సేవకునిగా మీతో చెప్తూ ఉంటున్నాను. రెండవదిగా ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే భార్యాభర్తలు కూడా చూసుకొని పరిస్థితులు ఏర్పడిపోయినారు. ఆదామును అవ చూడలేకపోతున్నాడు, అవను ఆదామును చూడలేకపోతున్నాడు. ఇటువంటి పరిస్థితి వచ్చింది చూసారా? కాబట్టి ఈ దినాల్లో కూడా ఇద్దరు ఉద్యోగాలు చేసుకునే కారణం చేత, ఇద్దరు సంపాదనలు ఉన్న కారణం చేత వచ్చినటువంటి తగాదాలు, వారి మధ్యలో వచ్చినటువంటి విభేదాలు, వారి మధ్యలో వచ్చినటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏమైపోతున్నాయంటే ఒకరినొకరు మాట్లాడుకోవటము, ఒకరినొకరు హెచ్చించుకోవడము, ఒకరినొకరు గర్వించుకోవడము, ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరి ముఖంలో ఒకరు చూడకుండా ఆయన వచ్చి మౌనంగా పనుకోలేసిపోవడము, ఈమె వచ్చి మౌనంగా పోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం ఈ దినాలు.
దీనికి కారణం ఏంటంటే శైతాను యొక్క మాట వినటమే. కాబట్టి రెండవదిగా దేవునికి దూరం అయిపోయినటువంటి కుటుంబం. దేవుడు ప్రేమించే వాళ్ళ కుటుంబంగా కడితే, దేవుని మాట వినకుండా శైతాను మాట వింటే కుటుంబంలో వచ్చినటువంటి నష్టాన్ని గురించి చూడండి. తర్వాత మూడో విషయానికి వస్తే, ఇప్పుడు దేవుడు వారికి శాపము కూడా పెట్టవలసి వచ్చింది. అనగా దేవుని యొక్క ప్రణాళిక, వాళ్ళ విషయంలో ఉన్న ప్రణాళిక అంతా మార్చివేయాల్సి వచ్చేసింది. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీవు భార్య మాట విన్నావు, నా మాట వినలేదు కాబట్టి నీ జీవితం అంతా కష్టపడి బ్రతకాల్సిందే అని అన్నాడు. అందుకని ప్రతి పురుషుడు ఈ రోజు వరకు కూడా చెమట ఓర్చి కష్టపడితేనే కుటుంబం నడుస్తుంది. రెండవదిగా, నీవు శైతాను మా అపవాది మాట విని, సర్పం మాట విని నా మాట వినలేదు కాబట్టి నీ గర్భాన్ని ప్రసవేదన హెచ్చిస్తానని అన్నాడు. అందుకని స్త్రీలు ఈ రోజు వరకు కూడా బిడ్డలు కనేటప్పుడు వాళ్ళు బ్రతుకుతారా చనిపోతారనే యొక్క క్షణాల్లో వాళ్ళు ఉంటూ వచ్చినారు. కాబట్టి ఎందుకు ఇలాంటి యొక్క పరిస్థితి తెచ్చుకున్నారు? ఎందుకు ఇలాంటి యొక్క పరిస్థితి తెచ్చుకున్నారంటే దేవుని మాట వినని కారణము చేత. ఆఖరిగా ఇంకొక మాట ఏం చెప్పాడు తెలుసా అక్కడ? మీరు ఏదైనా ఉండటానికి కూడా వీలు లేదు, ఏదైనా తోటలో ఉండటానికి వీలు లేదని బయటికి పంపించేసేసాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేసుకో. ప్రభు ఇచ్చిన దాన్ని పోగొట్టుకుంటున్నావా నువ్వు? ప్రభు ఇచ్చిన శాంతి సమాధానం పోగొట్టుకుంటున్నాం. ప్రభు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి ఏదైనా తోటనే సహవాసాన్ని పోగొట్టుకుంటున్నాం. మంచి దేవుని సంఘాన్ని పోగొట్టుకుంటున్నాం. మనం దేవుని యొక్క బిడ్డలను పోగొట్టుకుంటూ ఉన్నాం. శాంతి సమాధానం ఉండవలసిన మనము అన్నిటినీ పోగొట్టుకుంటున్నాం. అందుకని ఒక్కసారి ఆలోచన చేసుకునండి. ఈ మాట వింటున్న వారందరూ కూడా మీ కుటుంబాలు మీరు కట్టుకోవాలనుకున్నప్పుడు ధనం కోసమై ఆశపడకుండా భార్య భర్తలు కలిసి ఉండండి. భర్త కష్టపడి వస్తాడు, భార్య ఇంటి పని చూసుకోనండి. అప్పుడు మీ ఇంటిలోకి శైతాను వచ్చేదానికి అవకాశం లేదు. అప్పుడు మీరు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. భర్త బయటికి వెళ్ళినప్పుడు దేవుడు తన దూతలను పంపి నీకు తోడుగా ఉంచుతాడు. కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు. అందుకని కుటుంబ వ్యవస్థలో జరిగినటువంటి గొప్ప నష్టము నేటి వరకు మనం చూస్తున్నాం. యవనస్తులు పెండ్లి చేసుకోవడము, భార్య నా మాట వినలేదు అక్కడికి వెళ్ళిపోయింది, భర్తలు నా మాట వినలేదు ఇక్కడికి వెళ్ళిపోయినారని ఎంతమందో ఏడుస్తూ ఉంటున్నారు. అందుకని వారిని ఉద్దేశించి ఈ చక్కని మాటలు చెప్తుండగా వినేవారందరూ కూడా శ్రద్ధగా ఆలకించి మన కుటుంబాన్ని ఎలాగా కట్టుకోవాలి, మనము దేవుని యొక్క ఆశీర్వాదం పొందే కుటుంబంగా ఉండాలి, దేవుని ద్వారా శపించబడే కుటుంబంగా ఉండకూడదు. అందుకని ఈ మాటలు మనం అందరం కూడా శ్రద్ధగా ఆలకించండి. వారిని ఒకరికొకరు తోడుగా ఇచ్చినారు, అనగా సాటి సహాయముగా ఇచ్చారు. ఆ మాటను గుర్తించుకొని మన కుటుంబ వ్యవస్థను చక్కగా కట్టుకుందాము, సంతోషంగా ముందుకు వెళ్ళిపోదాం. తర్వాత కుటుంబ వ్యవస్థలు ఎలాగా ఉంటాయో, మన కుటుంబాలు ఎలాగ సంతోషంగా ఉండాలో తర్వాత విషయాలు చెప్తూ వస్తాను, వింటూ రండి. ఈ మాటలు విన్న మీరు లోబడి ప్రభు యొక్క వాక్యాన్ని విధేయత చూపించండి. మీ కుటుంబాలు శాంతి సమాధానంగా ఉండునుగాక. ఆమేన్.